పూజ కాదు, మంత్రం కాదు, జపం కాదు, ఇది కాదమ్మా. ఓకే, కొంచెం ఈజీగా చేసుకునే విధానం మన పత్రిజీ గారు మనకి సులువుగా చెప్పారు.
ఈ సెక్యూరిటీ గార్డ్
దాన్ని చక్కగా మనం ఉపయోగించుకోవడమే.
ఏం ఈవిడ పక్కన
అమ్మా
అలా కూర్చుంది.
ఇది మేము మేము అమ్మా అది చూడండి, నన్ను చూడండి, మీరు వాళ్ళు ఎవరిని చూడద్దు, నీ మాట నా మాట. ఇంకా మీకు చాలా మందికి చెప్పాలంటే మేము ఈ సాధన అంతా చేసి చేసి వచ్చామమ్మా. మాకు ఎటువంటి ఏమి లోటు ఏమి లేదు. కానీ మేము సాధన చేసే మేము మా ఆరోగ్యం పొందాము, మనశ్శాంతిని పొందాము, అన్ని విధాలుగా మేము పొందాము. మేము పొంది మా కొరకు ఉండుకో ఉండకూడదు కదా, అందరికీ పంచాలని చెప్పేసి మన పత్రిజీ గారు నువ్వు చెప్తేనే నువ్వు ఇంకా పెంచబడతావు అని చెప్పేసి నాకు చెప్పారు. మనం చక్కగా మనం ఒక్క రెండు నిమిషాలే ధ్యానం చేసుకుని
మీరు ఇక్కడ ఉండండి,
ఒక్క రెండు నిమిషాలు చక్కగా ధ్యాన విధానం చెప్తాను. మీరు ప్యాంప్లెట్స్ అలా పక్కన పెట్టుకోండి అమ్మా. మీరు ఫ్రీగా కూర్చోండి, రిలాక్స్ బాగా కూర్చోండి.
మీ అమ్మగారు పైన చూస్తారు,
కూర్చో, కాళ్ళు ఎలాగా
మీకేం భయం లేదు.
అమ్మా, కాళ్ళు ఇలా క్రాస్ పెట్టుకో,
నువ్వు ఎక్కడ కూర్చోండి.
రెండు చేతులు పెట్టి కూర్చున్నావు కదా. మీరు రెండు కళ్ళు కళ్ళు మూసుకోండి.
ఆవిడ చేయదు, ఈవిడ చేయను, ఆవిడ అబ్జర్వేషన్ ఉంటుంది.
అవును, సరే సైలెంట్గా ఉండండి అందరూ. అమ్మా చక్కగా కళ్ళు మూసుకుని మనం ఒక రెండు నిమిషాలు శ్వాస మీద ధ్యాస పెట్టి హాయిగా మనం ధ్యానం చేసుకుందాం. ఈరోజు ఎంత అద్భుతం, ఫస్ట్ డెలివరీ అయింది, సెకండ్ డెలివరీకి మీరు రెడీగా ఉన్నారు. అపారమైన మీ మీ మీలోని ఒక ఒక బిడ్డ పెరుగుతున్నారు. ఆ బిడ్డ ఈరోజు ఈ ధ్యానం మాటలో విని ఈ ధ్యాన సాధన చేస్తాడంటే ఆ బిడ్డ ఆ గత జన్మలో ధ్యాన విధానం చేసి చేసి ఉన్నాడు. అందుకే మనకి కడుపులో ఉండగానే ఈ ధ్యాన విధానం మనకి ఆయనకి వినిపించిపోతున్నాయి. ఇంకా ఆయన బయటకు వచ్చాక మహాశక్తివంతంగా మంచి తెలివితేటలతోటి, మంచి విజ్ఞానంతో, మంచి సక్రమైన పద్ధతితోటి వారు వారు ఉంటారన్నమాట. వారిని చూసి మనమే ఆశ్చర్యపోతాం. మనం ఎంత అదృష్టం, చక్కగా మనకు మన ముక్కులోంచి గాలి వెళ్తుంది వస్తుంది. దాన్ని బలవంతంగా బలవంతంగా విడవద్దు, బలవంతంగా పీల్చవద్దు. వెళ్ళే గాలిని వచ్చే గాలిని చక్కగా మనం అబ్జర్వ్ చేద్దాం. హాయిగా, రిలాక్స్గా, ఫ్రీగా మన శ్వాస మీద చేసి పెట్టి చక్కగా మనం ధ్యానం చేసుకుందాం. ఎంత అద్భుతం! ఈ సాధన మనం ఎప్పుడైనా చేయవచ్చు, ఎవరైనా చేయవచ్చు. సమయాన్ని ఇస్తే సాధన అవుతుంది. ఎంత సమయాన్ని ఇస్తే అంత సాధన.
శ్వాస మీద ధ్యాస, హాయిగా చక్కగా ఒక నిమిషం ధ్యానం చేసుకుందాము. ఎవరు కళ్ళు తెరవద్దు, నేను చెప్పేంత వరకు కళ్ళు తెరవద్దు. శ్వాస మీద ధ్యాస పెడదాం. శ్వాసనే గమనించండి, శ్వాస మీద ధ్యాస. ఎంత అదృష్టం! మీ కడుపులో ఉన్న ఆడైనా మగ అయినా కడుపులో ఉండగానే ధ్యాన సాధన అయినా ప్రారంభించారు. మంచి యోగి అవుతారు, అయినా మంచి ధ్యానం అవుతారు. పున్నమి చంద్రుడిలా ఉంటాడు ఆడ ఆడబిడ్డ అయినా మగబిడ్డ అయినా సరే. తల్లి చేస్తే సాధన బిడ్డకి ఖచ్చితంగా వస్తుంది. శ్వాస మీద ధ్యాస పది సెకండ్స్ హాయిగా మనం చక్కగా ధ్యానం చేసుకుందాము. ఎంత అద్భుతం! మనలోని ఇలాంటి భయాలున్నా, కోపం ఉన్నా, ద్వేషం ఉన్నా అన్నిటికీ కూడా ఇది శాంతింపబరుస్తుంది ధ్యాన సాధన. మనం శక్తివంతంగా తయారవుతాం. ఎప్పుడైతే ధ్యాన సాధన ఇలా చేస్తామో మనకి విషయమే ప్రాణశక్తి ఆవిడకి శక్తిని వాడికి రెడీగా ఉంది, ఆవిడ సిద్ధంగా ఉంది ఆవిడ. మనం శక్తివంతంగా తయారవుదాం. మన ఆరోగ్యాన్ని మనమే బాగు చేసుకుందాం. మన సమస్యలు మనమే చక్కబెట్టుకుందాం. ఐదు ఐదు సెకండ్లు ధ్యాన సాధన, శ్వాస మీద ధ్యాస. మూడు సెకండ్స్. ఈ సాధన ఎవరైనా చేయొచ్చు, స్నానం చేసే చేయాలని లేదు. మనకు సమయమే సాధన. నైట్ చేయొచ్చు, పగలు చేయొచ్చు. ఒక ఒక్క సెకండ్ ధ్యానం, శ్వాస మీద ధ్యాస. ఎవరు కళ్ళు తెరవద్దు. కళ్ళు తెరవండి అన్నవారు కళ్ళు తెరవద్దు.
ఐదు, నాలుగు, మూడు, రెండు, ఒకటి, సున్నా. ఎవరు కళ్ళు తెరవద్దు. అరిచేతులు తీసి కళ్ళు పెట్టుకోండి అమ్మా, కళ్ళు తెరవకుండా. ఓకే, మీ అరచేతులనే చూడండి, కళ్ళు తెరిచి అరచేతులను చూడండి. సార్ క్లాప్స్ కొడదాము. సుభాష్ పత్రిజీ గారికి, సుభాష్ పత్రిజీ.